Welcome to our channel. నవగ్రహాల్లో సంపదనిచ్చే గ్రహమైన శుక్రుడు సెప్టెంబర్ నెలలో కొన్ని రాశుల వారికి విలాసవంతమైన జీవితాన్ని ఇస్తాడు. ప్రస్తుతం శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. జూలై ముప్పై ఒకటవ తేదీ సింహరాశిలోనికి సంచరిస్తాడు. రెండు నెలల తర్వాత శుక్రుడు తన సొంత రాశిలో తులారాశిలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు. తులారాశిలో శుక్ర సంచారంతో మాలవీయ యోగం ఏర్పడింది. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం రెండు గంటలకు నాలుగు నిమిషాలకు తులారాశిలో శుక్ర సంచారం జరుగుతుంది. అక్టోబర్ పదమూడవ తేదీ వరకు శుక్రుడు తులారాశిలోనే ఉంటాడు. శుక్రుడు తులారాశి సంచారంతో మాలవీయ యోగం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రంలో చాలా శుభయోగాలలో ఒకటిగా మాలవీయ రాజయోగాన్ని గుర్తింపు పొందుతారు. దీని కారణంగా కొన్ని రాశుల వారికి సంపద వర్షం కురవబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు మాలవీయ రాజయోగం కారణంగా మేషరాశి వారికి లబ్ధి చేకూరుతుంది. ఈ రాశి వారికి సంపద పెరుగుతుంది. నూతన ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. భాగస్వామ్య వ్యాపారాలలో లాభాలు వస్తాయి. ఆస్తులు వృద్ధి చెందుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో గణనీయమైనటువంటి పురోగతి ఉంటుంది. వివాహితులకు జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులు లగ్జరీ లైఫ్ను అనుభవించబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి యొక్క మాలవ్య రాజయోగము ప్రయోజనాన్ని ఇస్తుంది. ఈ యొక్క యోగము వృశ్చిక రాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రయోజనాలు ఇస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. కెరీర్కి సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. పూర్వీకుల నుంచి వారసత్వంగా ఆస్తి కలిసి వస్తుంది. వీరి యొక్క వైవాహిక జీవితం ఎప్పుడూ ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కలలన్నీ నెరవేరుతాయి. కుంభరాశి వారు కుంభరాశి జాతకులకు శుక్ర సంచారం వల్ల ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. కుంభరాశి జాతకులకు ఈ యొక్క సమయంలో ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. నూతన ఆదాయ వనరులు విను కనిపిస్తాయి. సంపదలు, వస్తు సౌఖ్యం పెరుగుతాయి. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. విదేశాలకు వెళ్లే వారికి శుభప్రదంగా ఉంటుంది. కుటుంబంలో ఈ సమయంలో సంతోషకరమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.